హాయ్ అండి, welcome back to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయటానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా మొత్తానికి అందరూ కూడా బ్రతుకమ్మలను తీసుకొని చక్కగా వచ్చేస్తూ ఉంటారు కదా. ఇంకా అందరూ కలిసి చక్కగా దండాలు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే చెప్తూ ఉంటుంది దేవా వాళ్ళ అమ్మగారు, అందరూ ఇక్కడ పెట్టేసేయండి అమ్మవార్లని, అందరూ కూడా మీ మనసులో మీరు కోరికలను కోరుకోండి, తల్లి తీరుస్తుంది అని చెప్పేసి ఇంకా దేవా వాళ్ళ అమ్మ చెప్పగానే ఇంకా అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారన్నమాట. మిథున నన్ను ఈయన భార్యలాగా అంగీకరించేటట్టు చూడు తల్లి, మేమిద్దరం ఎప్పటికీ విడిపోకూడదు అనేసి మిథున దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా సూర్యకాంతం కోరికలు మనకు తెలిసినయే కదా. ఈ మిథున ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా, నేను ఉన్నత స్థాయికి ఎదగాల అని చెప్పేసి మొత్తానికి ఏదో తొక్కలో ఎన్ని ముక్కుంటూ ఉంటుందన్నమాట ఈ సూర్యకాంతం. ఇంకా మన మేడం గారు ఉన్నారు కదా భాను, భాను కూడా వస్తుంది కదా, మనసులో మొక్కుకోవాల్సిన మొక్కులల్లో బయటికే మొక్కుతుందన్నమాట. ఇదిగో నా రాజా నాకు సొంతమయ్యేటట్టు చూడు, అది ఇది అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటే ఈలోపే సూర్యకాంతము, ఇదిగో హలో భాను భాను నువ్వు మనసు లోపల మొక్కోవాల్సిన మొక్కులన్నీ కూడా బయటికే మొక్కుంటున్నావు అని చెప్పేసి సూర్యకాంతం భానుకి చెప్తూ ఉంటుందన్నమాట. భాను అవునా, నేను ఏంటి మో లోపల మొక్కోవాల్సిన మొక్కులన్నీ పైకి చెప్తున్నానా, అయ్యో అయ్యో అని చెప్పేసి భాను గిలగిలా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే దేవ వాళ్ళ అమ్మ కూడా చక్కగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. నా కొడుకు నా కోడలు కలిసి ఉండేటట్టు చూడు, వీళ్ళని ఎవరు విడదీయకూడదు అని చెప్పేసి చక్కగా మొక్కుంటూ ఉంటుందన్నమాట. ఇంకా దేవ వాళ్ళ అమ్మ దేవా వైపు చూసి, దేవా నువ్వు కూడా దండం పెట్టుకో అంటూ ఉంటే, అమ్మ నేనేం పెట్టుకుంటాను చెప్పు, ఆల్రెడీ నువ్వు పెట్టుకొని ఉండుంటావు, అందరూ నీ బిడ్డలందరూ క్షేమంగా ఉండాలని, అంటే నేను నీ బిడ్డనే కదా, నేను క్షేమంగా ఉండాలని దండం పెట్టుకొని ఉంటావు కదా అని ఇంకా చక్కగా దేవా అంటూ ఉంటాడనమాట. నువ్వు దండం పెట్టుకుంటే ఇంకా మేమందరం దండం పెట్టుకోవాల్సిన పనేముందమ్మా అనేసి దేవా అంటూ, ఇంతకు ఏ కోరికలు కోరుకున్నావమ్మా అనేసి అనగానే కోరికలు బయటికి చెప్తే అయ్యే ఆ కోరికలు తీరవు, మనసు లోపల కోరుకున్న కోరికలే తీరుతాయి అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంక వెంటనే భాను అంటూ ఉంటుంది, అంటే నా కోరిక తీరదా, నేను మనసు లోపల కోరుకోకుండా బయటికి కోరుకున్నాను కదా అనేసి భాను అంటూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారనమాట. ఈలోపే లలిత గారు అయ్య ఆకృతి ఇద్దరు వస్తూ ఉంటారు. ఇంకా వెంటనే మిథున చూసి చాలా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. ఏంటమ్మా మీరేంటి సడన్ గా వచ్చారు, ఆకృతి నువ్వు కూడా వచ్చావా అమ్మతో పాటు, అయినా ఒక్క మాట కూడా చెప్పలేదు, నాకు ఫోన్ కూడా చేయలేదు, మీరు సడన్ గా వచ్చారేంటి అని చెప్పేసి మిథున బాగా సంతోషంతో ఉంటూ ఉంటే అప్పుడు లలిత అంటూ ఉంటుంది, పెళ్ళైన తర్వాత నా కూతురు మొదటిసారి బతుకమ్మ చేసుకుంటూ ఉంటే రాకుండా ఎలా ఉంటానమ్మా, మీ అత్తయ్య గారే ఫోన్ చేసి మిథున కూడా బతుకమ్మను పెట్టుకుంటుంది అనేసి అనగానే నా ప్రాణం అస్సలు ఊరుకోలేదు కాబట్టి నేను ఆకృతి ఇదిగో మీ వదిన ముగ్గురం కూడా వచ్చేసాము అని చెప్పేసి చక్కగా చెప్తూ ఉంటుంది లలిత. ఇంకా మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటే అప్పుడే ఆకృతి అంటుంది, అక్క నీకు పెద్ద సర్ప్రైజ్ అనగానే ఏంటి ఆ సర్ప్రైజ్ ఏంటి అనేసి మిథున టెన్షన్ పడిపోతూ ఉంటే, ఇదిగో చెప్పేస్తే అది ఎలా ఉంటుంది చెప్పు, సర్ప్రైజ్ లాగా చూపిస్తాను చూడు అనేసి ఒక్కసారిగా ఇలా పక్కకు తప్పుకున్న వెంటనే అందరూ వచ్చేస్తూ ఉంటారన్నమాట. అసలు చా ఇంకా మగువా మగువాలో ఉండేటటువంటి సింధూర పాపే మా జీవన జ్యోతిలో మేడం గారు, ఇంకా అలాగే వచ్చేసేపాటికి బ్రహ్మముడిలో కావ్య, అందరూ కూడా చక్కగా తీసేసుకొని బతుకమ్మలను పట్టుకొని ఆ వస్తూ ఉంటే మిథున చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇంకా మిథునాని అందరూ పలకరిస్తూ ఉంటారు. మిథున కూడా అందరినీ పలకరిస్తూ మీరందరూ రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి మిథున అంటూ ఉంటే, మా ఫ్రెండ్ పిలిస్తే రాకుండా ఉంటామా చెప్పు, నాకు మీ అమ్మగారి ఫోన్ చేసి ఇలా మిథున బ్రతుకమ్మను పెట్టుకుంటుంది రండి అని పిలిచారు, అందుకే వచ్చేసాము అనేసి చాలా చాలా సంతోషంగా అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడే ఉన్న త్రిపుర మటుకు మూతి తిప్పుకుంటూ నువ్వు బతుకమ్మను పెట్టావా, ఏం కోరి కోరి పెట్టావేంటి మిథున అన్నట్టుగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా ఉంటే పురుషోత్తం కూడా గుడి దగ్గరికి వస్తాడు. పురుషోత్తము వచ్చాడు కదా అనేసి అందరూ గౌరవంగా పలకరిస్తూ ఉంటే పురుషోత్తం అంటూ ఉంటాడు వాళ్ళ పియ్యతోటి, అబ్బా వీళ్ళందరికీ దండాలు పెట్టి పలకరీలేక చచ్చిపోతున్నానరా నాయన, ఈ ఓవర్ యాక్షన్ చేయలేక అనేసి అంటూ ఉంటే ఇంకా పురుషోత్తం పియ్యే పురుషోత్తంతో అంటూ ఉంటాడు, తప్పదు కదా సార్, రాజకీయాలు అన్న తర్వాత యాక్షన్లు చెయ్యాలి, అలాగే మనం ఇష్టమున్నా లేకపోయినా అందరినీ గౌరవంగా నమస్కారాలు చెయ్యాలి, దండాలు పెట్టాలి, చాలా ఉంటుంది సార్ అని చెప్పేసి పురుషోత్తంకి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా దేవ గుళ్ళో సంబంధించిన పనులన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఈలోపే మిథున కుంకుమ తీసుకొని వచ్చి ఇదిగో దేవా బొట్టు పెట్టించుకో అంటూ ఉంటే దేవా మటుకు నాకు బొట్టొద్దు ఏమొద్దు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మిథున అస్సలు ఒప్పుకోదు కదా, నువ్వు బొట్టు పెట్టించుకునేదాకా నేను ఇక్కడి నుంచి అస్సలు వెళ్ళను అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. ఈ దేవా అస్సలు వద్దంటే వద్దు బొట్టు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉంటే మిథున మటుకు ఏం తగ్గకుండా దేవాకి బొట్టు పెట్టుతూ అలా పెడుతూ పెడుతూ మొత్తానికి బొట్టు అయితే పెట్టేస్తుంది. కానీ ఇలా పడిపోబోతూ ఉంటే దేవా అప్పుడే గట్టిగా పట్టుకుంటాడు. ఇంకా దేవా మిథున అలా కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరిని దూరంగా ఉన్నటువంటి పురుషోత్తం చూస్తాడన్నమాట. చూసి ఏంటి వీళ్ళిద్దరూ కూడా చూస్తూ ఉంటే ఒకరికొకరు ఇష్టంలాగే ఉంది, ఈ దేవాగాడు చూస్తుంటేనేమో నాకు అసలు నా భార్య అంటే ఇష్టమే లేదంటాడు, ఇక్కడ సన్నివేశం చూస్తుంటే వేరుగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకా దేవ పురుషోత్తాన్ని చూసి పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. మిథునాన్ని జాగ్రత్తగా నిలబెట్టేసి ఇంకా నువ్వు గుడి లోపలికి వెళ్ళి మిథున అని చెప్పగానే మిథున గుడి లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా దేవ పురుషోత్తం దగ్గరికి వచ్చి ఏంటన్నా వదిన్ని తీసుకొని రాలేదా, వదిన్ని కూడా తీసుకొని వస్తే బాగుండేదన్నా అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు ఫ్యామిలీతో వచ్చినట్టున్నావురా దేవా అనగానే ఆ వచ్చానన్నా, మా అమ్మ వస్తుంటే మా అమ్మతో పాటు మిథున కూడా వచ్చింది, ఇంకా అందరం కలిసే వచ్చాం అనగానే అవునరా దేవా మిథున అంటే అసలు నాకు ఇష్టం లేదు, నేను భార్యలాగే చూడట్లేదు అంటున్నావు, మరి ఈ గుళ్ళో ఈ సన్నివేశాలు అవి చూస్తుంటే ఇద్దరికి ఒకరికొకరు అంటే బాగానే ఇష్టం ఉన్నట్టుందే అని చెప్పేసి పురుషోత్తం అంటాడనమాట. ఈ పురుషోత్తము ఇంకా దేవాన్ని చంప చంపితే నువ్వు రాజకీయాల్లో పైకొస్తావు, ఇంకా కుడి భుజంలాగా ఉన్నటువంటి దేవాన్ని అపోజిషన్ పార్టీ వాళ్ళే చంపారు అని చెప్పేసి నువ్వు యాక్షన్ చేసి అందరినీ నమ్మించగలిగావు అంటే ఇంకా నీకు పోటీ ఉండదు, నువ్వు రాజకీయాల్లో ఎదుగుతావు అని చెప్పేసి ఆదిత్య తొక్కలో ఐడియా ఒకటి ఇస్తాడు కదా పురుషోత్తానికి. ఇంకా మైండ్లో పురుషోత్తానికి తిరుగుతూ ఉంటుందన్నమాట. దేవాన్ని ఎలా చంపాలి, అసలు దేవా నా సొంత తమ్ముళ్లాగా ఉంటాడు కదా, పాపం అలాంటి వాడిని ఎలా చంపాలి అనేసి ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఇంకా ఆ మైండ్ సెట్ తను గుడి దగ్గరికి వస్తాడనమాట. ఇంకా దేవాని మిథునాన్ని అలా చూస్తూ ఉంటాడు. దేవా వచ్చి అంతా పలకరించి, ఇంకా దేవా ఎలా ఉన్నాయన్నా, నేను చేస్తున్న పనులన్నీ గుళ్ళో ఏర్పాట్లు అవి మీకు నచ్చాయా అనగానే, నువ్వుంటే ఇక నాకు భయం ఏంటి దేవా, నువ్వు హ్యాపీగా పనులన్నీ జాగ్రత్తగా చేసుకుంటావని నాకు తెలుసు కదా, వెళ్ళి పనులు చూసుకో అనగానే ఇంకా దేవా కూడా పనులు చూసుకోవాలని అక్కడికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా పురుషోత్తం ఆ పిఏ తోటి అంటూ ఉంటాడు, నాకు ఇప్పుడు ఒకటి కన్ఫర్మ్ అయ్యిందిరా అనేసి అనగానే, ఏంటన్నా ఇంకా దేవాన్ని చంపాలనే అనేసి అనగానే, దేవాన్ని చంపాలని కాదురా, వాడు తెలిసన్నాడో తెలియకన్నాడో ఆదిత్య గారు ఒక మాట అన్నాడు, నీకు గుర్తుందా, ఏంటంటే మిథున దేవాన్ని ఇంకా మీ దగ్గరికి రానీదు చూస్తుండండి అని చెప్పేసి అన్నాడు కదా, ఈ మిథునాన్ని చూస్తే నిజంగానే దేవాన్ని నా దగ్గరికి రానిచ్చేటట్టు లేదురా అని చెప్పేసి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మన దేవా వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, ఇంకా మిథునాన్ని పిలిచి కుంకుమ ఇచ్చి, ఇదిగో అక్కడ ఉన్నటువంటి ముత్తైదువులందరికీ పసుపు కుంకుమ పెట్టి ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి మిథునాన్ని పంపిస్తారు. తర్వాత సూర్యకాంతం నిలబడి అలాగే చూస్తూ ఉంటే సూర్యకాంతం దగ్గరికి వచ్చి, నీకు స్పెషల్గా చెప్పాలా ఏంటి, నువ్వు కూడా అదిగో అందరికీ బొట్టు అయి పెట్టేసి ఆశీర్వాదం తీసుకోవచ్చు కదా అనేసి సూర్యకాంతంతో అంటూ ఉంటే సూర్యకాంతం అంటూ ఉంటున్నా, ఇప్పుడు మీకు ఈ కోడలు ఏం గుర్తుందిలే, ఆ మిథున అనే కోడలు వచ్చిన తర్వాత మమ్మల్ని మర్చిపోయావు కానీ ప్రతి దానికి మిథునాకి ముందు పెడుతున్నావు, మాకు వెనక పెడుతున్నావు అని చెప్పేసి సూర్యకాంతం గొనుగుతూ ఉంటే అప్పుడే దేవా వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మిథునాకి ఫస్ట్ సారి తను పెట్టుకుంటుంది అమ్మవారిని, తనకి కొత్త కదా కాబట్టి దగ్గరుండి అన్నీ చెప్తున్నాను, నీకేముంది, నువ్వు ప్రతి సంవత్సరం పెడుతూనే ఉన్నావు కదా, నీకు ప్రతిసారి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదుగా, ఇదిగో తీసుకో అని చెప్పేసి ఇంకా ఇస్తాడనమాట ఇస్తుందన్నమాట కుంకుమ డబ్బా. ఇంకా కుంకుమ డబ్బా తీసుకుని ఇంక సూర్యకాంతం కూడా వెళ్తుంది. ఇంకో పక్క త్రిపుర ఉంది కదా, మిథునాన్ని ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి మీ భార్యాభర్తలు కలిసిపోవాలి, నా భర్త దేవ మంచిగా మారిపోవాలి, రౌడీయిజం వదిలిపెట్టేసి అనేసి బతుకమ్మను పెట్టావా అని చెప్పేసి వెక్కిరిస్తూ ఉంటే ఇంకా ఈలోపే మన ముగ్గురు గెస్ట్లు ఉన్నారు కదా, వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏంటంటే ఏంటి త్రిపుర మీరు అలా అంటున్నారు, ఏమవును వాళ్ళు కలుస్తారు, దేవ చాలా మంచివాడు, అది కాకుండా మిథున దేవాని ఎలాగైనా సరే మంచిగా మలుచుకుంటుంది, మిథునాకి ఆ తెలివితేటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, మీరేం మిథున గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, దేవాన్ని ఎక్కిరించాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి అందరూ అంటూ ఉండేపాటికి సింధూర ఆ కావ్య వీళ్ళందరూ కూడా అడ్డం తిరిగేపాటికి వీళ్ళందరూ కూడా మిథునాకి ఇప్పుడు సపోర్టుగా ఉన్నారు, నేను ఏది పలికినా కూడా అసలు నా మాట నెగ్గనీరు అని చెప్పేసి త్రిపుర కోపంతో పక్కకు వెళ్ళి నిలబడుతుందన్నమాట. ఇంకా ఈలోపే సూర్యకాంతం వెతుక్కుంటూ ఉంటుంది, నా బంగారు కోడిపెట్ట ఎక్కడుందా అనేసి త్రిపురని వెతుక్కుంటూ ఉంటే త్రిపుర వాళ్ళ కారు దగ్గర నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. ఓహో ఇక్కడుందా అని చెప్పేసి సూర్యకాంతం త్రిపుర దగ్గరికి వెళ్ళి ఏంటి ఎక్కడున్నారు, ఆలోచిస్తున్నారేంటి అనేసి ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే చెప్తూ ఉంటుంది త్రిపుర, ఇదిగో నువ్వు నా కోరిక తీర్చావు అనుకో, నీకు ఏం కావాలంటే అది ఇస్తాను అనేసి త్రిపుర అంటూ ఉంటే సూర్యకాంతం కళ్ళన్నీ కూడా త్రిపుర గాజుల మీద పడతాయి అన్నమాట. ఈ గాజులు భలే ఉన్నాయి, ఒకసారి ఇస్తే నేను వేసుకొని ఇస్తాను అని చెప్పేసి సూర్యకాంతం త్రిపుర చేతికొన్నటి గాజులు తీపిచ్చి సూర్యకాంతం వేసుకుంటుంది. ఇంకా సూర్యకాంతం అంటూ ఉంటుంది, నా చేతులకు కూడా చాలా అందంగా ఉన్నాయి కదా ఈ గాజులు అనేసి అనగానే త్రిపురకు అర్థమవుతుందన్నమాట. ఓహో, సూర్యకాంతం కళ్ళు ఈ గాజుల మీద పడ్డాయి కాబట్టి గాజులు అడగలేక ఇలా అడుగుతుంది అని చెప్పేసి, ఇదిగో ఈ గాజులు ఉంచుకో, నేను చెప్పిన పని చెయ్యి, మిథునాన్ని దేవాని ఎలాగైనా విడగొట్టి మిథునాన్ని మా ఇంటికి శాశ్వతంగా వచ్చేటట్టు చేసేస్తే ఇంకా నీకు నేను అడిగింది ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే సరే సరే అని చెప్పేసి సూర్యకాంతం హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు వెంటనే త్రిపుర కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ సూర్యకాంతాన్ని అడ్డు పెట్టుకొని మిథున శాశ్వతంగా మా ఇంటికి వచ్చేస్తే ఇంకా మా తమ్ముడికి ఇచ్చి నేను పెళ్లి చేసుకోవచ్చు, ఆ ఆస్తి మొత్తం కూడా మా తమ్ముడికి దక్కుతుంది అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఇలా ఆలోచిస్తూ ఉంటే మొత్తానికి ఒక ఆవిడ పూజకి కంకణం తీసుకొని వచ్చి, పూజారి గారు ఈ కంకణం అమ్మవారి దగ్గర పెట్టండి, మేము ఆట అంతా అయిన తర్వాత తీసుకుంటాము అని చెప్పేసి పూజారి గారికి ఇస్తుందన్నమాట. పూజారి గారు ఆ కంకణం అమ్మవారి దగ్గర పెట్టి దా ఇంకా మంత్రాలు చదివేసి ఆయన పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే త్రిపుర సూర్యకాంతానికి ఆ కంకణం చూపించి, ఇదిగో నువ్వు ఆ కంకణం కానీ దొంగతనం చేసేసి ఇంకా మిథున దొంగతనం చేసిందనేసి అందరినీ నమ్మేయగలిగితే మిథున సిగ్గుపడుతుంది, దేవా దృష్టిలో దొంగలాగా నిలబడిపోతుంది. అప్పుడు మిథున సిగ్గుతోటి పుట్టింటికి వచ్చేస్తుంది. ఈ ప్లాన్ ఏదో బాగుంది కాబట్టి ఇది వర్కౌట్ చెయ్యి, నీకు ఇప్పుడే గాజులు ఇచ్చాను కదా అనేసి త్రిపుర అంటూ ఉంటే సూర్యకాంతం అంటుందన్నమాట, నాకు గాజులు గిఫ్ట్గా ఇచ్చావు బతుకమ్మ పండగ రోజు, నీకు నేను గిఫ్ట్గా అది ఇస్తున్నాను, ఇంకా స్పెషల్గా నువ్వు నాకు ఇచ్చేదేముంది, ఇదిగో నేను అడిగిన అమౌంట్ ఇచ్చావంటే నేను ఈ పని చేయటానికి ఒప్పుకుంటానని మొహమాటం లేకుండా సూర్యకాంతం త్రిపుర త్రిపురతో చెప్తూ ఉంటే అప్పుడు త్రిపుర కూడా ఇదంతా డబ్బు మనిషి అయిపోయింది, సరే ఎలాగైతే మిథున నా మా ఇంటికి వచ్చేసేయాలి, నా తమ్ముడిని పెళ్లి చేసుకోవాలి, అదే కదా నా కోరిక, సరే సూర్యకాంతం నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, ఇంకా నువ్వు ప్లాన్ మీద నువ్వు ఉండు అనేసి ఆలోచిస్తూ ఉంటే నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఈ విధంగా జరిగిందన్నమాట. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఈ సీరియల్తో పాటు ఇంకా రకరకాల సీరియల్ చెప్తున్నాను, ఎవరికైనా సరే చూడాలి అనిపిస్తే మటుకు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసేసేయండి.